నాయకత్వం, కుమార్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రుణాలు మాఫీ చేసిన సీఎం గారికి
అన్నా పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, ప్రసాదన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం.
నేడు ఎన్నికల ముందు ఎలక్షన్లో ఇచ్చినటువంటి రైతు రుణమాఫీ హామీని నేడు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులందరికీ రుణమాఫీ చేసిన సందర్భంగా పట్టణ కాంగ్రెస్, మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు మన స్థానిక శాసనసభ్యులు, శాసన సభాధిపతి గౌరవ ప్రసాద్ కుమార్ సార్ గారికి పట్టణ కాంగ్రెస్, మండల కాంగ్రెస్ తరఫున పాలాభిషేకం చేయడం జరిగింది. వచ్చినటువంటి మండల, పట్టణ కాంగ్రెస్ నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటుంది అనేదానికి ఇదే నిదర్శనం. ఎందుకంటే ఎప్పుడైనా ఇంతకుముందు గతంలో 2009లో కూడా అప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే రైతులకు రుణమాఫీ చేసింది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే రైతులకు రుణమాఫీ చేసింది. సామాన్య పౌరులకు కానీ రైతులకు కానీ ఎవరికైనా న్యాయం జరిగేది పథకాలు రావాలంటే ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే రుణమాఫీ చేసింది, కరెంటు బిల్లు మహాలక్ష్మి పథకం ఇస్తుంది, గ్యాస్ ఇస్తుంది, ఉచిత బస్సు ప్రయాణం ఇస్తుంది. అతి త్వరలో పింఛన్స్ ఇంకా మహిళలకు 2500 పింఛన్స్ కూడా రాబోతాయి. త్వరలో ఇచ్చిన హామీలు అన్నింటినీ నెరవేరుస్తుందని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా బీజేపీ ప్రభుత్వం 3 పర్యాయాలు గెలిచిన ఇప్పటి వరకు రైతు రుణమాఫీ చేయలేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఎలక్షన్స్లో ఇచ్చినటువంటి హామీలు కూడా ఏవి కూడా సరిగ్గా చేయలేదు. ఇచ్చిన హామీలు ఖచ్చితంగా ప్రజలకు చేరవేయాలంటే అదొక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని తెలియజేస్తున్నాను. రైతులు కూడా ఇప్పుడు నేటి వరకు 1,00,000 రుణమాఫీ జరుగుతుంది. మళ్ళీ ఆగస్టు 3 వరకు 1,50,000 వరకు రుణమాఫీ జరుగుతుందని తెలియజేస్తున్నాను. 2 లక్షలు ఉన్న వారికి ఆగస్టు 15 లోపల రుణమాఫీ అవుతుంది. రైతులందరూ వీటిని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాను. రుణమాఫీ తీసుకున్న వాళ్ళందరూ డబ్బులు వృధా ఖర్చు పెట్టకుండా వ్యవసాయ అభివృద్ధి కొరకే వాడుకోవాలని తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీకి రైతులందరూ ఎప్పుడు వెన్నుదన్నుగా ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
వాగ్దానాన్ని అమలు చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి దక్కిందని ఈ సందర్భంగా మేమంతా కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకనంటే ఒక మాట చెప్పాలి, మంచిలో చెడు వెతికినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము ఒక్కరు కాదు, ఒక 5-6 మంది ఒకటే మాట్లాడుతున్నారు టీవీలల్లో పేపర్లలో ఒకటే మాట. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీరు ఇచ్చినటువంటి అప్పులు 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి మీరు ఇప్పుడు అప్పుల పాలైనటువంటి తెలంగాణను ఎంతో అంతో ముంగలు తీసుకొచ్చి ఉద్యోగస్తులకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రంగాలను ముందుకు తీసుకెళ్తూ ఇచ్చినటువంటి వాగ్దానాన్ని, రైతులకు ఇచ్చినటువంటి 2 లక్షల రుణమాఫీని మీరు స్వాగతించకుండా విమర్శిస్తున్నారంటే మీ జ్ఞానం ఎంత ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే ఈరోజు బీజేపీ ప్రభుత్వం కూడా, బీజేపీ ఎమ్మెల్యేలు కూడా విమర్శిస్తూ ఉన్నారు. ఈరోజు ఎంత మంచి చేసిరో చెప్పండి, లేదంటే ఊకోవాలి అంతే తప్ప ఇప్పుడు మీరు 10 ఏళ్ళ 15 ఏళ్ళ 10 ఏళ్ళ ఇచ్చినటువంటి 20 కోట్ల ఉద్యోగాలు మాత్రం ఇయ్యరు. ఈ రాష్ట్రంలో 11,000 చిల్లర డిఎస్సికి సంబంధించినటువంటి ఎంప్లాయీస్కి ఇస్తే వాళ్ళను మీరు కాదని చెప్పి వద్దని చెప్తున్నారు, ఎగ్జామ్ పెట్టొద్దని చెప్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రైతులు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. రైతుల కళ్ళల్లో మంచి బాష్పాలు వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. రైతులు సంతోషంగా ఉన్నారు, ఎవరు కూడా బాధపడతలేరు. ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు బేకాన్ని రెచ్చగొడతా ఉన్నారు, బాధలు ఉన్నారు, అక్కడ ఇదైందని చెప్పి. ఈరోజు రేషన్ కార్డు ప్రతిపాదికన అని చెప్పి అన్నారు, అది కూడా తీసేసారు. రేషన్ కార్డు లేదు, అందరికీ 2 లక్షల రుణమాఫీ ఎవరికైనా సరే ఇస్తారని చెప్పి రేవంత్ రెడ్డి గారు రాత్రి చెప్పిండ్రు. కానీ ఎంప్లాయీస్లలో బేకాన్ని రెచ్చగొట్టినట్లు లేకపోతే రైతులలో రెచ్చగొడితే ఎంతో కొంత మాకు లాభం వస్తుందని చెప్పి టీఆర్ఎస్ వాళ్ళు అనుకుంటున్నారు. ఖబర్దార్, ఇంకా 10 ఏళ్ళ దాకా మీకు ఇక్కడ కూడా దొరకదని చెప్పి కూడా అటువంటి మాటలు ఆడొద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, స్పీకర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
తమ్ముడు సుధాకర్ రెడ్డి, మరి మండల పార్టీ అధ్యక్షుడు తమ్ముడు రాజారెడ్డి, పెద్దలు ఈనాడు ఈ నిర్ణయం అనేది చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. 29 రాష్ట్రాల్లో 29 మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. ఈ 29 మంది ముఖ్యమంత్రులల్లా 31,000 కోట్లు ఏకకాలంలో రుణాన్ని రద్దు చేసిన పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణలో జరిగింది. భారతదేశంలో 16 రాష్ట్రాలల్లో ముఖ్యమంత్రులు ఉన్నారు. ఎవరు? బీజేపీలు. వాళ్ళు ఎక్కడనన్నా రుణమాఫీ చేసినట్టు మీరు విన్నారా? వింటే చెప్పమని నేను సూటిగా భారతీయ జనతా పార్టీని ప్రశ్నిస్తున్నాను. రెండవది, కాంగ్రెస్ క్షేత్ర ప్రభుత్వాలు, బీజేపీ క్షేత్ర ప్రభుత్వాలు కూడా ఉన్నాయి. అక్కడ కూడా ఎక్కడ రుణమాఫీ జరగలేదు. బీహార్లో ఇప్పుడు ఉదాహరణ నితీష్ కుమార్ ముఖ్యమంత్రి ఉన్నాడు, అక్కడ రుణమాఫీ జరగలేదు. ఈ విధంగా మనం ఉదాహరణలు తీసుకుంటే భారతదేశంలో ఒక కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఏదైతే రైతు డిక్లరేషన్ వరంగల్లో ఇచ్చిండో దాన్ని పురస్కరించుకొని గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీ ఆదేశాల అనుసారము, మల్లికార్జున ఖార్గే ఆదేశానుసారము, మన గౌరవనీయులైనటువంటి మన స్పీకర్ కూడా అత్యున్నతమైనటువంటి పదవులు ఉన్నాడు కాబట్టి అతని యొక్క ఆశీస్సులతోని, అందరి ఆశీస్సులతోని కాంగ్రెస్ పార్టీ భారీ ఎత్తున 31,000 కోట్లు ఇది చిన్న విషయం కాదు. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన సంది 31,000 కోట్లు ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటిదాకా మాఫీ చేయలే. చేసినట్టుంటే మీరు ఇంటర్నెట్లో వెతుకుండి, ఇంటర్నెట్లో కనుక మీరు 31,000 కంటే ఎక్కువ చూపిస్తే మీకు తలకాయ ఊడి తీసిస్తాను నేను. మీరు చూడండి కావాలంటే. ఎందుకంటే మనకి ఇప్పుడు గూగుల్లో సెర్చ్ చేస్తే అన్నీ తెలుస్తాయి కదా తమ్ముడు, మీరు సెర్చ్ చేయండి. భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటిదాకా 31,000 కోట్లు మాఫీ చేయలేదు, ఏకకాలంలో మాఫీ చేసింది. ఇక టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడతారంటే వాళ్ళకి తెలివి లేదు అసలు. వాళ్ళకి తెలివి ఉంటే వాళ్ళే మళ్ళీ గవర్నమెంట్లు ఉంటుంది. వాళ్ళు రైతు రుణమాఫీ చేస్తే 4 విడతలు 5 విడతలు 25,000 25,000 25,000 ఇస్తే అది మితికిందికే పోయినాయి, మీకు అందరికీ తెలుసు. కానీ మేము అట్లా కాదు కదా, 2 లక్షలు ఏకకాలంలో రుణమాఫీ, పట్టదారు పాస్బుక్ ఉన్న వాళ్ళందరికీ రుణమాఫీ అన్నాడు ముఖ్యమంత్రి గారు. ఇది ration card criteria, family criteria కొరానికి first option అది తీసుకున్నారు, సెకండ్ ఆప్షన్ పాస్బుక్ తీసుకున్నారు. ఒక మనిషి ఇప్పుడు మనం ఓటేసేటప్పుడు ఆప్షన్స్ తీసుకుంటారు. నీ తానా ఆధార్ కార్డు ఉందా, నీ తానా ఓటర్ ఐడి కార్డు ఉందా, నీ తానా లేకపోతే మన పాన్ కార్డు ఉందా, నీ తానా డ్రైవింగ్ లైసెన్స్ ఉందా అడుగుతారు, అడగరా? మన రాజ్యాంగంలో ఒక సిస్టమ్ అనేది ఉంటుంది, ఆ సిస్టమ్ ప్రకారము చెప్పినారు. దాన్ని కూడా తప్పు పడుతున్నారంటే వాళ్ళకి రాజ్యాంగం గురించి అవగాహన లేదు, చదువు లేదు, మూర్ఖులు అన్నట్లు అర్థం. దానికి మనం ఏం చెప్పలేము కదా, వాళ్ళు మూర్ఖులు, వాళ్ళ మూర్ఖులకి ఏం సమాధానం చెప్తాం?
రైతు రుణమాఫీ ప్రారంభించిన సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యనమల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారికి పాలాభిషేకం కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. మరి ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక మున్సిపల్ మాజీ చైర్పర్సన్ సత్యం సేఠ్ గారు, అదేవిధంగా మన వికారాబాద్ మండల అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు బిల్లపాటి రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా మాజీ జడ్పీటీసీ సభ్యులు అన్న మైపరెడ్డి గారు, అదేవిధంగా సర్ఫరాజ్ గారు, మల్లికార్జున గౌడ్ గారికి అదేవిధంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, గతంలో అసెంబ్లీ ఎలక్షన్ జరిగినప్పుడు మరి యనమల రేవంత్ రెడ్డి గారు ఈ 6 గ్యారంటీలతో పాటు 2 లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీని కూడా చేసి తీరుతాం అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి దాన్ని మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. మరి ఆ మాటకు కట్టుబడి, ఆ మేనిఫెస్టో ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి, ఆ మేనిఫెస్టోకు కట్టుబడి మరి ఈరోజు 1,00,000 రూపాయల వరకు ఈరోజే రుణమాఫీ, రైతు రుణమాఫీని స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ శుభ సందర్భం లోపల సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా మా ఏఐసిసి అధ్యక్షులు మన మల్లికార్జున ఖర్గే గారికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యనమల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారికి, వీళ్ళందరికీ కూడా ఈరోజు మేము పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. ఇది మేము చాలా సంతోషంతో చేసినటువంటి విషయం. ఎందుకనంటే రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. రాష్ట్రానికే కాదు దేశానికి కూడా మరి రైతే వెన్నెముక లాంటి వాడు. రైతులు వెన్నెముక లేకుంటే మనిషి ఏ విధంగా అయితే బ్రతకడో అదేవిధంగా రైతులు లేకుంటే దేశంలో ఉన్నటువంటి ఏ ప్రజలు కూడా బ్రతికే పరిస్థితి లేదు. మరి రాష్ట్రం.
ప్రాజెక్ట్ ఎక్కడ పోయింది, నీళ్లు ఎక్కడ వారుతున్నాయి, ప్రాణహిత చేవెళ్ళ ఎందుకు బంద్ చేయడం జరిగింది? జరనన్నా బుద్ధి ఉండాలి కదా, ఇక్కడ ఉన్న వాళ్ళకన్నా ఉండాలి కొంచెం. బీఆర్ఎస్ వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి మీరు ప్రయత్నం చేసి ఇక్కడ ఉన్న ప్రజలమే కదా మనం, మనకు కూడా రావాలి కదా. కాబట్టి ఈ యొక్క నిర్ణయాన్ని చూసుకొని బీజేపీ హైకమాండ్ కానీ బీఆర్ఎస్ హైకమాండ్ కానీ బేషరత్తుగా రాజీనామా చేయాలి. ఎందుకంటే ఏదైతే రైతు చెప్పినామో దానికి ఈరోజు 1,00,000 వరకు గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు చెప్పిండ్రు, మరి కాంగ్రెస్ పార్టీ కూడా వాగ్దానం ఇచ్చింది, మేము 2 లక్షలు రుణమాఫీ చేస్తామంటే నమ్మలే ఆ రోజు ప్రజలు. మరి నేను 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా, ఒకటేసారి చేస్తా అని కేసీఆర్ గారు చెప్పిండు 2018లో. అందరు నమ్మి రెండోసారి కూడా నీ గవర్నమెంట్ తెస్తే అసలు 1,00,000 రూపాయల వరకు కాదు, 75,000 వరకు కూడా పోలే. ఆ 25,000 50,000 మాఫీ చేసినాయి, అవి కూడా సరిగా రాలే చాలా మందికి. మా శివరెడ్డిపేట సొసైటీలో 701 మంది ఉంటే 275 మందికే మాఫీ అయినాయి. మిగతా వాళ్లకు 50,000 రూపాయలు కూడా మాఫీ కాలే.
అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, రాజశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మైపాల్ రెడ్డి గారు, కిషన్, ముఖ్యంగా తెలుగుదేశం అధికారంలో ఉన్న మన టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఏకకాలంలో 1,00,000 రూపాయలు మాఫీ చేస్తా అని చెప్పి ఎంత దోకా చేసిండో ప్రజలకు తెలుసు. కానీ అదేవిధంగా ఏకకాలంలో 15వ తారీఖు ఆగస్టు లోపల 2 లక్షల రూపాయలు మాఫీ చేసే ఘనత మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, ఆయనతో పాటు ఆయన మంత్రివర్గం ఇది ఏదైతే చేసిండ్రో తప్పకుండా గరీబీ హఠావ్ అనే పదం ఇందిరాగాంధీతో వచ్చింది కాబట్టి ఇందిరాగాంధీ గారు చెప్పినట్టే మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కుటుంబ సభ్యులు మన రాష్ట్రానికి కాదు మన దేశానికి కూడా ఎంతో ప్రాణ త్యాగాలు చేసింది. కాబట్టి ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఈ మాఫీ చేసిందంటే వాళ్ళకి నాలుకలు బంద్ అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడే హరీష్ రావు చెప్తున్నాడు, నేను 15 తారీఖు లోపల లేకుంటే రాజీనామా. అరే ఇవాళ రాజీనామా చేయరా భయ్, ఒకటైతే ఇచ్చిండు కదా, సగం రాజీనామా ఎమ్మెల్యేకి చేసేయి, అదే టీఆర్ఎస్ పార్టీలో నువ్వు ఉండు, వద్దంటలేం కదా. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే ఈరోజు అడగకుండానే వస్తున్నారు మా దాంట్లో. ఎందుకు ఆడ మర్యాద లేదు. ఈ కాంగ్రెస్ పార్టీలో ఎవరికైనా మర్యాద ఉంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎవరైనా వికారాబాద్కి వెళ్ళిపోతే తప్పకుండా ఆయన రాజకీయంగా అందరూ ఆహ్వానిస్తున్నాడు. కాబట్టి అదేవిధంగా మన ఎమ్మెల్యే మన ప్రసాద్ కుమార్ గారు మీ అందరికీ తెలుసు, చిన్న రాత్రి పుట్టినని కూడా అన్న, పొద్దుగాల పుట్టినని తమ్ముడు.
అంటే అంత మర్యాదతో ఇస్తూ ఆయన గౌరవంగా అందరితోటి మంచిగా ఉంటాడు. కాబట్టి ఈరోజు 2 సార్లు 10 ఏళ్ళు కూడా మేము అపోజిషన్లో ఉండి కొట్లాడినాం. కానీ ఇప్పుడు అధికారం రాగానే తెల్లారటాలకు సుధాకర్తో కుడుతున్నారు, వస్తున్నారు, తెల్లారటాలకు సుధాకర్తో కుడుతున్నారు, వస్తున్నారు. అంటే వస్తే కూడా వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడతలేము. మీరు అందరినీ పాతోళ్ళని కొత్తోళ్ళని అందరినీ కలుపుకొని మీరు పోతేనే మంచిది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వికారాబాద్లో చాలా గట్టిగా ఉంది. తమ్ముడు మైపాల్ రెడ్డి గారు చెప్పింది ఇప్పుడేమని, కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం ఉన్నవారికి ఎప్పుడైనా క్షేమంగానే ఉంటారని చెప్పేసి పెద్దలు అప్పుడు రోశయ్య గారు చెప్పిండ్రు. కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం ఉంటే వారికి ధన్యం ఉంటుందని చెప్పేసి చెప్పింది. కాబట్టి ఈరోజు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి, మన ప్రసాద్ కుమార్ గారికి ఇది ఒక మాపు చేయించినందుకు వారికి నేను వికారాబాద్ ప్రజల తరఫున ధన్యవాదాలు చెప్తూ సెలవు. పెట్టు, రెండు పెట్టు. నీకు చేత కాకుండా నేనున్నా. నువ్వు తిన్నావు కాక నువ్వేం చేయవు, రెండు తిన్నికే భయపడతావు.
సేటు పెడదాము. దగ్గర సేటు.
వినయా.